మనం రోజుకు 2-3 సార్లు భోజనం చేస్తాం, అప్పుడప్పుడు నీళ్లు తాగుతాం. కానీ శ్వాస మాత్రం ప్రతిక్షణం తీసుకుంటాం, ఆపకుండా. ఇది మన చుట్టూ ఉన్న గాలి ఎంత ముఖ్యమో చెప్తుంది కదా. ఈరోజు మనం ఈ గాలి గురించే, అంటే భూమి యొక్క వాతావరణం గురించి లోతుగా చర్చిద్దాం. మనం నిలబడిన ఈ నేల నుండి నేరుగా ఆకాశంలోకి ఒక ప్రయాణం చేద్దాం. అంతరిక్షం అంచు వరకు మన వాతావరణంలోని ఒక్కో పొరను దాటుకుంటూ వెళ్దాం.
ఖచ్చితంగా. ఇది కేవలం ఖాళీ ప్రదేశం కాదు. ఇది వాయువులు, నీటి ఆవిరి, మన కంటికి కనిపించని ధూళికణాలతో నిండిన ఒక సంక్లిష్టమైన సముద్రం లాంటిది. మనం ఈ సముద్రం అడుగున నివసిస్తున్నామన్నమాట.
వావ్, ఆ పోలిక అద్భుతంగా ఉంది. వాతావరణం సముద్రం. సరే, అయితే ఈ సముద్రంలో ఏ ఏ పదార్థాలున్నాయో ముందుగా చూద్దాం. ఈ సమాచారంలో నన్ను ఆశ్చర్యపరిచిన మొదటి విషయం ఏంటంటే, వాతావరణం యొక్క మొత్తం బరువులో 99% భూమి నుండి కేవలం 32 కిలోమీటర్ల ఎత్తులోనే ఉందట.
అవును, అది చాలా కీలకమైన విషయం.
అంటే మనం పైకి వెళ్లే కొద్దీ గాలి చాలా
చాలా వేగంగా పల్చబడిపోతుంది. అవును, అంతేకాదు, ఎత్తుకు వెళ్లే కొద్దీ దాని కూర్పు కూడా మారుతుంది. ఉదాహరణకు మనం పీల్చే ప్రాణవాయువు ఉంది కదా, ఆక్సిజన్. అది 120 కిలోమీటర్ల ఎత్తుకు వెళ్లేసరికి దాదాపుగా ఉండదు. అలాగే కార్బన్ డయాక్సైడ్, నీటి ఆవిరి లాంటివి భూమికి దగ్గరగా, అంటే ఓ 90 కిలోమీటర్ల లోపే ఎక్కువగా కనిపిస్తాయి.
ఆహా, అంటే వాతావరణమంతా ఒకేలా ఉండదు. సరే, ఇందులో కార్బన్ డయాక్సైడ్ వాతావరణ శాస్త్రపరంగా చాలా ముఖ్యమైన వాయువు అని రాశారు. ఈ రోజుల్లో వాతావరణ మార్పుల గురించి వింటుంటే ఇది కొంచెం తక్కువ చేసి చెప్పినట్టు అనిపిస్తోంది. దాని ప్రాముఖ్యత ఏమిటి?
దాని ప్రాముఖ్యత దాని గుణంలో ఉంది. ఈ సమాచారం ప్రకారం అది సూర్యుడి నుండి వచ్చే ఎండను, అంటే సౌర వికిరణాన్ని సులభంగా లోపలికి రానిస్తుంది.
ఓకే.
కాని భూమి వేడెక్కిన తర్వాత తిరిగి బయటకు పంపే వేడిని మాత్రం బయటకు పోనివ్వకుండా ఒక దుప్పటిలా పట్టుకుంటుంది.
ఓ.
దీన్నే మనం గ్రీన్ హౌస్ ప్రభావం అంటాం. శిలాజ ఇంధనాలను మండించడం వల్ల ఈ వాయువు పరిమాణం పెరిగి భూమి ఉష్ణోగ్రత పెరుగుతోందని కూడా ఈ సమాచారం స్పష్టం చేస్తోంది.
అంటే ఇది శక్తికొక వన్ వే డోర్ లాంటిదనమాట. సూర్యరశ్మి లోపలికొస్తుంది, కానీ బయటకు వెళ్ళాలనుకునే వేడి మాత్రం
అవును, సరిగ్గా అదే. ఆ వేడి లోపలే చిక్కుకుపోతుంది.
లోపలే ఉండిపోతుంది. భూమిని వెచ్చగా ఉంచడానికి ఇది అవసరమే, కానీ మరీ ఎక్కువైతే సమస్య. మేము సరిగ్గా అర్థం చేసుకున్నానా?
ఖచ్చితంగా. మీరు దాన్ని చక్కగా సరళీకరించారు. ఇక మరో ముఖ్యమైన వాయువు ఓజోన్. ఇది భూమి ఉపరితలం నుండి 10 నుండి 50 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది.
ఓజోన్ పొర, ఇది మన గ్రహానికి ఒక సహజమైన సన్స్క్రీన్ లాంటిదని విన్నాను.
అద్భుతమైన పోలిక.
సూర్యుని నుండి వచ్చే ప్రమాదకరమైన అతినీలలోహిత కిరణాలను ఇది ఫిల్టర్ చేస్తుందట. అది లేకపోతే మన పరిస్థితేంటి?
ఆ ఓజోన్ పొర లేకపోతే భూమిపై జీవం చాలా కష్టమయ్యేది. ఆ హానికరమైన కిరణాలు మన చర్మాన్ని కాల్చడమే కాకుండా మొక్కలకి, సముద్రజీవులకి కూడా తీవ్ర నష్టం కలిగిస్తాయి. దాని ప్రాముఖ్యతను అస్సలు తక్కువ అంచనా వేయలేం.
ఓకే, వాయువుల గురించి చూసాం. ఇక కనిపించని భాగాల గురించి మాట్లాడుకుందాం. నీటి ఆవిరి. దీన్ని ఈ సమాచారంలో మారుతున్న వాయువు అని పిలిచారు. ఎందుకని?
ఎందుకంటే దాని పరిమాణం ప్రదేశాన్ని బట్టి, సమయాన్ని బట్టి విపరీతంగా మారుతూ ఉంటుంది.
అలాగా?
ఉదాహరణకు వేడిగా, తేమగా ఉండే భూమధ్యరేఖ ప్రాంతాల్లో గాలిలో 4% వరకు ఉండొచ్చు. కానీ అదే చల్లగా, పొడిగా ఉండే ధ్రువ ప్రాంతాల్లో లేదా ఎడారుల్లో చూస్తే 1% కన్నా తక్కువ ఉంటుంది.
ఓహో.
ఇది కూడా కార్బన్ డయాక్సైడ్ లాగే భూమికి ఒక దుప్పటలా పనిచేసి వేడిని గ్రహించి భూమిని కాపాడుతుందన్నమాట.
ఇక ధూళికణాలు. నిజం చెప్పాలంటే నేను వీటిని గాలిలో ఒక ముఖ్యమైన భాగంగా ఎప్పుడూ అనుకోలేదు.
అవును, చాలామంది అనుకోరు.
సముద్రపు ఉప్పు, చిన్న మట్టి రేణువులు, పొగ, బూడిద, చివరికి ఆకాశం నుండి రాలిన ఉల్కల మొక్కలు కూడా ఉంటాయట. ఇది ఆశ్చర్యంగా ఉంది.
అవి పరిమాణంలో చాలా చిన్నవిగా ఉన్నా వాటి పాత్ర చాలా పెద్దది. ఈ సమాచారంలో వాటిని హైగ్రోస్కోపిక్ న్యూక్లియై అని పిలిచారు.
ఒక్క నిమిషం. హైగ్రో ఏంటది? ఆ పదం కొంచెం కష్టంగా ఉంది.
దాని అర్థం చాలా సులభం. నీటిని ఆకర్షించే కేంద్రాలు అనుకోవచ్చు.
నీటిని ఆకర్షించే కేంద్రాలు. ఓకే.
గాలిలో ఉన్న నీటి ఆవిరి ద్రవంగా మారాలంటే, అంటే మేఘాలు ఏర్పడాలంటే దానికి అతుక్కోవడానికి ఏదో ఒక ఆధారం కావాలి కదా?
అవును.
ఈ ధూళికణాలు ఆ ఆధారాన్ని అందిస్తాయి. ఒక చిన్న గింజ చుట్టూ నీరు ఎలా పేరుకుంటుందో అలాగే ఈ ధూళికణాల చుట్టూ నీటి ఆవిరి పేరుకొని మేఘాలుగా మారుతుంది.
ఆగండి, ఒక్క నిమిషం. అంటే మీరు చెప్పేది మనం చీపురుతో ఊడ్చేసే ఈ మామూలు ధూళి లేకపోతే అసలు మేఘాలే ఏర్పడవు, వర్షం కురవడం కూడా కష్టమవుతుందనా?
అవును.
నేను ధూళిని ఎప్పుడూ శుభ్రం చేయాల్సిన చెత్తగానే చూశాను. ఇది నా ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేసింది.
నిజమే, ఆ చిన్న ధూళికణాలే భూమి యొక్క నీటి చక్రాన్ని నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తాయి.
అద్భుతం. ఓకే, మన గాలిలో ఏముందో చూశాం. వాయువులు, నీటి ఆవిరి, చివరికి ధూళి కూడా. అయితే ఈ పదార్థాలన్నీ ఒకేచోట కలగలిపి ఉన్నాయా, లేక ఏదైనా ఒక క్రమంలో అమర్చబడి ఉన్నాయా? బహుశా ఇదొక లేయర్డ్ కేక్ లాంటిదేమో. ప్రతి లేయర్కు దాని స్వంత ప్రత్యేకత ఉంటుంది.
మీరు సరిగ్గా ఊహించారు. వాతావరణం ఒకేలా ఉండదు. ఉష్ణోగ్రత ఆధారంగా దానిని 5 వేర్వేరు పొరలుగా విభజించారు. మన ప్రయాణంలో మొదటి పొర, మనం నివసించేది ట్రోపోస్పియర్.
మన ఇంట్లో ఈ పొర ఎంతెత్తు వరకుంటుంది?
సగటున 13 కిలోమీటర్ల ఎత్తు వరకు. కాని ఇది అన్ని చోట్ల ఒకేలా ఉండదు.
ఓ.
భూమధ్యరేఖ దగ్గర దాదాపు 18 కిలోమీటర్ల మందం ఉంటే, ధృవాల దగ్గర కేవలం 8 కిలోమీటర్ల మందంతోనే ఉంటుంది.
ఎందుకలా?
ఎందుకంటే భూమధ్యరేఖ దగ్గర వేడి ఎక్కువగా ఉంటుంది కదా. నీళ్లు మరుగుతున్నప్పుడు ఆవిరి ఎలా పైకి లేస్తుందో అలాగే ఇక్కడ గాలి కూడా వేడెక్కి పైకి లేస్తుంది. ఈ బలమైన పైకి వెళ్లే గాలి ప్రవాహాల వల్లే అక్కడ ట్రోపోస్పియర్ పొర మందంగా ఉంటుంది.
అంటే మనం అనుభవించే వాతావరణమంతా ఎండ, వాన, చలి, గాలి, మేఘాలు, తుఫానులు అన్నీ ఈ పొరలోనే జరుగుతాయన్నమాట.
ఖచ్చితంగా. అందుకే ఇది జీవరాశికి అత్యంత ముఖ్యమైనది.
ఈ సమాచారం ప్రకారం ఈ పొరలో పైకి వెళ్లే కొద్దీ చల్లబడుతోంది. ప్రతి 165 మీటర్లకు 1 డిగ్రీ సెల్సియస్ తగ్గుతుందట.
అవును. ఇక మన ప్రయాణంలో తరువాతి మజీలి 50 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉండే స్ట్రాటోస్ఫియర్.
ఓకే.
దీని గురించే మనం ఇందాక మాట్లాడుకున్నాం. మనల్ని సూర్యున్నుండి కాపాడే ఓజోన్ పొర ఇక్కడే ఉంటుంది.
రైట్.
ఈ రెండు పొరల మధ్య సరిహద్దు ప్రాంతాన్ని ట్రోపోపాజ్ అంటారు. ఇక్కడ ఉష్ణోగ్రత దాదాపు స్థిరంగా ఉంటుంది. ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ సరిహద్దు ప్రాంతం ధృవాల దగ్గర -45 డిగ్రీస్ కన్నా భూమధ్య రేఖ దగ్గర -80 డిగ్రీలు చాలా చల్లగా ఉంటుంది.
ఏంటి? అది వింతగా ఉంది. వేడిగా ఉండే ప్రదేశం పైన చల్లగా ఉండటం. సరే, ఆ తర్వాత పొర ఏంటి?
తర్వాత 80 కిలోమీటర్ల ఎత్తు వరకు మీసోస్పియర్. ఇక్కడికి చేరుకునేసరికి ఉష్ణోగ్రత మళ్లీ దారుణంగా పడిపోతుంది. దానిపై అంచున దాదాపు -100 డిగ్రీ సెల్సియస్ వరకు చేరుకుంటుంది. మన వాతావరణంలో అత్యంత శీతల ప్రదేశం ఇదే.
-100. ఊహించుకోవడానికే గజగజ వణుకుతోంది. ఈ పొరకు ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఉంది. అంతరిక్షం నుండి భూమివైపు దూసుకొచ్చే ఉల్కలు చాలా వరకు ఈ పొరలోనే ఘర్షణకు గురై మండిపోతాయి.
ఓ.
మనం రాత్రిపూట ఆకాశంలో చూసే షూటింగ్ స్టార్స్ లేదా నక్షత్రాలు రాలడమనేది నిజానికి ఈ పొరలో మండిపోతున్న ఉల్కలే.
వావ్! అంటే మనల్ని కాపాడటానికి ఒకదానిపైన ఒకటి ఎన్ని రక్షణ వ్యవస్థలున్నాయో చూడండి. ఓజోన్, ఇప్పుడు ఈ మీసోస్ఫియర్. అద్భుతం. తర్వాత?
ఆ తర్వాత 80 నుండి 400 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న థర్మోస్పియర్. దీనికి మరో పేరు కూడా ఉంది, అయానోస్పియర్.
అయానోస్పియర్.
ఇక్కడికొచ్చేసరికి ఉష్ణోగ్రత మళ్లీ విపరీతంగా పెరగడం మొదలవుతోంది.
అయానోస్పియర్ అంటే అయానుకు సంబంధించిందనుకుంటా. ఈ అయాన్లు అంటే విద్యుత్ ఆవేశమున్న కణాలు కదా, వాటి వల్ల ఉపయోగమేంటి?
చాలా పెద్ద ఉపయోగముంది. ఈ అయాన్ల పొరవల్లే భూమి నుండి ప్రసారం చేయబడిన రేడియో తరంగాలు అంతరిక్షంలోకి వెళ్లిపోకుండా తిరిగి భూమివైపు ప్రతిబింబిస్తాయి.
ఆహా.
అందుకే రాత్రిపూట లాంగ్ డ్రైవ్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రేడియో స్టేషన్ కూడా మనకు స్పష్టంగా వినిపిస్తుంది. ఆ సిగ్నల్స్ అక్షరాలా ఆకాశానికి తగిలి మన కారు రేడియో వరకు తిరిగి వస్తున్నాయన్నమాట. అద్భుతం!
ఖచ్చితంగా.
అంతేకాదు, మనం చూసే అందమైన అరోరాలు, అంటే నార్దర్న్ మరియు సదర్న్ లైట్స్ కూడా ఈ పొరలోనే ఏర్పడతాయి.
ఇక మన ప్రయాణంలో చివరి పొర ఎక్సోస్పియర్. దీని గురించి ఈ సమాచారంలో ఎక్కువ వివరాలు లేవు. ఇది అత్యంత ఎత్తైన పొర అని, ఇక్కడి పదార్థాలు చాలా పల్చగా ఉంటాయని, చివరికి ఇది బాహ్యాంతరిక్షంలో కలిసిపోతుందని మాత్రమే ఉంది. చాలా రహస్యంగా అనిపిస్తుంది.
ఇది వాతావరణానికి ఒక అంచులాంటిది. ఇక్కడ గాలి అణువులు ఒకదానికొకటి చాలా దూరంగా ఉంటాయి. కొన్నిసార్లు అవి భూమి గురుత్వాకర్షణను తప్పించుకొని అంతరిక్షంలోకి శాశ్వతంగా వెళ్ళిపోతాయి.
అంటే?
ఒక రకంగా చెప్పాలంటే మన వాతావరణం అంతరిక్షంలోకి నెమ్మదిగా లీక్ అయ్యే ప్రదేశం ఇది.
అద్భుతమైన ప్రయాణం. క్లుప్తంగా చెప్పాలంటే, మనం నివసించే, వాతావరణ మార్పులన్నీ జరిగే ట్రోపోస్ఫియర్, మనల్ని హానికర కిరణాల నుండి కాపాడే ఓజోనున్న స్ట్రాటోస్ఫియర్, ఉల్కలను కాల్చివేసే మీసోస్ఫియర్ మరియు మన రేడియో సిగ్నల్స్ను తిరిగి పంపే అయోనోస్ఫియర్. ప్రతి పొరకు ఒక ప్రత్యేకమైన, ముఖ్యమైన పాత్ర ఉంది.
ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎంత బలంగా ముడిపడి ఉండాయో చూడండి. మేఘాలు ఏర్పడటానికి ధూళి అవసరం. భూమి వెచ్చగా ఉండటానికి కొన్ని వాయువులవసరం. మనల్ని కాపాడటానికి కొన్ని పొరలు అవసరం. ఈ సమాచారం ప్రకారం భౌగోళిక శాస్త్రవేత్తలు ఎక్కువగా మొదటి రెండు పొరలైన ట్రోపోస్ఫియర్ మరియు స్ట్రాటోస్ఫియర్పై దృష్టి పెడతారు. ఎందుకంటే జీవం, దానికి సంబంధించిన వ్యవస్థలన్నీ అక్కడే కేంద్రీకృతమై ఉన్నాయి.
నిజమే. ఇది మనల్ని ఒక చివరి ఆలోచనకు తీసుకువస్తుంది. వాతావరణం, శీతోష్ణ స్థితిని నిర్ధారించే ప్రధాన అంశాలు ఉష్ణోగ్రత, పీడనం, గాలులు, తేమ, మేఘాలు, వర్షపాతమని ఈ సమాచారం చెబుతోంది కదా?
అవును.
ఈ అంశాలన్నీ మొదటి పొర అయిన ట్రోపోస్పియర్లోనే ఉన్నాయని మనకు తెలుసు. అలాంటప్పుడు మనకు ఎంతో దూరంగా పైన ఉన్న స్ట్రాటోస్పియర్ లేదా మీసోస్పియర్లో ఏదైనా ఒక పెద్ద మార్పు వస్తే అది చివరికి మనం ప్రతిరోజూ అనుభవించే వాతావరణాన్ని ఎలా ప్రభావితం చేయగలదు? మనం చూడని, అనుభవించని ఆ పై పొరల్లో జరిగే మార్పులు మన కాళ్ల కింద ఉన్న ప్రపంచాన్ని ఎంతవరకు మార్చగలవు? ఇది ఆలోచించదగిన విషయం.